ఉత్తరాంధ్ర ప్రజలు దాదాపుగా 10 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కల నిన్న నెరవేరిందని చెప్పొచ్చు. ఆ విజయనగరం జిల్లా భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయానికి 2015లో చంద్రబాబు గారు బీజం వేశారు. అప్పుడు జరిగినటువంటి ఒక పర్యటనలో సో అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఇక్కడ నిర్మించబోతున్నాం, పీపీపీ మోడల్లో నిర్మిస్తామని 2015లో చంద్రబాబు గారు, అంటే నవ్యాంధ్రకు ముఖ్యమంత్రి అయిన తొలినాళ్లలో చంద్రబాబు గారు ప్రజలకు హామీ ఇచ్చారు. సో ఇచ్చిన ఏడాది లోపే కేంద్ర అనుమతులు తీసుకురావటం, దాని భూసేకరణ ప్రారంభించడం అన్నీ కూడా జరిగాయి. సరే, చంద్రబాబు గారు దిగిపోయే సమయానికి మెజారిటీ పనులన్నీ కూడా, అంటే ప్రధాన సమస్య భూసేకరణ. ఎందుకు సమస్యగా మారిందంటే ఇప్పుడున్నటువంటి ఆ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, సరే ప్రతిపక్ష హోదా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి అప్పుడు భోగాపురం విమానాశ్రయానికి వ్యతిరేకం. సో ఇది ఒక స్పెషల్ స్టోరీ, దీని గురించి సపరేట్గా ఒక వీడియో చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిన్న భోగాపురం విమానాశ్రయం క్రెడిట్ మొత్తం నాదే, సో నా వల్లే భోగాపురం విమానాశ్రయం పూర్తయిందని చెప్పి వాళ్ళు క్రెడిట్ మొత్తాన్ని కూడా చోరీ చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి దాని గురించి డీటెయిల్డ్గా అసలు ఎప్పుడు ప్రారంభమైంది, ఎవరి హయాంలో అనుమతులు వచ్చాయి, ఎవరి హయాంలో భూసేకరణ జరిగింది, ఎవరి హయాంలో దీని పనులు ఎంత జరిగాయి అనేది డీటెయిల్డ్గా ఒక వీడియో చేయాలి. కాబట్టి అది సపరేట్గా మాట్లాడుకుందాం. పోతేక ఉత్తరాంధ్ర ప్రజలకు ఒక కలగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు పూర్తవుతుందా, ఎప్పుడు పూర్తవుతుందా, ఎప్పుడు పూర్తవుతుందా అని చెప్పి చాలా ఆశగా ఎదురు చూశారు. ముఖ్యంగా ఇప్పుడు చంద్రబాబు గారు రెండవసారి నవ్యాంధ్రకు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆ రామ్మోహన్ నాయుడు కేంద్ర ఏవియేషన్ మినిస్టర్ అయిన తర్వాత ఆశలు మరొక్కసారి గట్టిగా చిగురించాయి. ఎందుకంటే ఆ రామ్మోహన్ నాయుడే స్వయంగా ఏవియేషన్ మినిస్టర్ అయినప్పుడు సో పనులు మరింత వేగంగా కూడా చేయొచ్చు. సో ఇక్కడ జరిగింది కూడా అదే. జగన్మోహన్ రెడ్డి హయాంలో 23% పనులు మాత్రమే జరిగితే మిగిలిన పనులను 18 నెలల్లో పూర్తి చేసి ఈ విమానాశ్రయాన్ని అందుబాటులో తీసుకొచ్చారు. దీనికి సంబంధించినటువంటి ఎయిర్ ఇండియా ఎయిర్ బస్ ద్వారా తొలి ట్రయల్ రన్ అయితే నిన్న జరిగింది. స్వయంగా ఈ ట్రయల్ రన్కు కేంద్ర మంత్రి ఢిల్లీ నుంచి ఆ ఎయిర్ ఇండియా విమానంలో బయలుదేరి నిన్న రావటం కూడా జరిగింది. సో ఆ ట్రయల్ రన్ విజయవంతం కావటంతో దాదాపుగా తుది దశకు చేరుకుంది. అంటే పూర్తి స్థాయిలో పనులు మొత్తం కంప్లీట్ చేయడానికి ఒక్కొక్క 2-3 నెలలు సమయం పట్టవచ్చు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. తరువాత ప్రధాని చేతుల మీదుగా దీన్ని అయితే ప్రారంభించబోతున్నారు. సో మొత్తంగా నిన్న ఉదయం 8:45 ఆ నిమిషాలకు ఢిల్లీలో బయలుదేరినటువంటి విమానం దాదాపుగా 2 గంటల్లో ఇక్కడికి వస్తుందని తెలిసి ఆ విజయనగరం జిల్లా వాసులందరూ కూడా ఎంతో ఆతృతగా చూశారు. రాష్ట్రం మొత్తం కూడా ఆ ఫ్లైట్ ల్యాండింగ్ కోసం ఎంతో ఆతృతగా చూశారు. సరిగ్గా 11 గంటల 1 నిమిషానికి, అంటే దాదాపుగా ఆ 2 గంటల 15 నిమిషాల తరువాత ఫ్లైట్ అయితే తొలిసారిగా అక్కడ ల్యాండ్ అవడం జరిగింది. ల్యాండ్ అవడమే కాకుండా చాలా విజయవంతంగా ఆ ల్యాండింగ్ కూడా చేసుకుంది. అనంతరం దాని నుంచి మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటు స్థానిక ఎంపీగా ఉన్నటువంటి కలిశెట్టి అప్పలనాయుడు వీరిద్దరూ కూడా అదే విమానంలోంచి దిగి ప్రజలకైతే అభివాదం చేయడం జరిగింది. అదే విమానం వద్ద రామ్మోహన్ నాయుడు కూడా చిన్న ప్రెస్ మీట్ పెట్టి అయితే మాట్లాడటం జరిగింది. సో దానికి సంబంధించిన ఆ ఫోటోను మనం ఇక్కడ చూడొచ్చు. ఈ ఫ్లైట్లో కొంతమంది కేంద్ర ఏవియేషన్ అధికారులు కూడా రావడం జరిగింది. అంటే చంద్రబాబు గారి చిత్తశుద్ధికి నిదర్శనం. నాడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో చంద్రబాబు గారి పాత్ర ఎంత ఉందో ఈరోజు ఈ ఎయిర్పోర్టు నిర్మాణంలో కూడా చంద్రబాబు గారి పాత్ర అంటే ఉంది. 2 అంతర్జాతీయ విమానాశ్రయాలు నిర్మించిన ఏకైక నేతగా చంద్రబాబు గారు చరిత్ర సృష్టించారు. ఏ నాయకుడు కూడా తన హయాంలో 2 అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయాలు నిర్మించలేదు. ఒక్క చంద్రబాబు గారు మాత్రమే గతంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టాలి అని నిర్మించారు. ఎస్, అనుకున్నట్టుగానే నిలబెట్టారు. ఇప్పుడు అదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్కు మణిహారంగా ఆ భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని రూపుదిద్దాలని చెప్పి గతంలో చంద్రబాబు గారు సంకల్పించారు. దానికోసమే మొదట్లోనే ఆ ల్యాండ్ ఎంత అవసరం అవుతుందని ఆ రోజుల్లోనే అంచనా వేసి ల్యాండ్ సేకరిస్తుంటేనే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ధర్నాలు చేశాడు. నేను కోర్టుల్లో వేసి మీకు అండగా నిలబడతాను, నేను వచ్చిన తర్వాత మీ భూములన్నీ మీకు వెనక్కి ఇచ్చేస్తానని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట కూడా మాట్లాడాడు, అంటే అవమానకరంగా, ఎర్ర బస్సు కూడా రాని ఈ గ్రామానికి ఎయిర్ బస్సు ఎందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. సో ఇదంతా ఆయన మాట్లాడిన వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి, ఇదంతా సపరేట్ వీడియో చేద్దాం. సో ప్రస్తుతానికి దీనికి సంబంధించినటువంటి వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. వైభోగపురం అని చెప్పి ఒక హెడ్డింగ్తో వార్త అయితే వచ్చింది. విమానాశ్రయంలో విమాన ల్యాండింగ్ విజయవంతం, ప్రపంచ అగ్రశ్రేణి నగరిగా మారుతుంది, త్వరలో ప్రధాని చేతుల మీదుగా ప్రారంభం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు నిన్న మాట్లాడారు. సో ఇక్కడ ఎప్పుడైతే ఆ ఫ్లైట్ ల్యాండ్ అయిందో, ఆ ల్యాండ్ అయిన తర్వాత దానికి వాటర్ కెనాన్తో స్వాగతం పలుకుతున్నారు. ఇరువైపులా కూడా వాటర్ని పోస్తూ వాటర్ కెనాన్తో ఫ్లైట్కి అయితే ఆ స్వాగతం పలుకుతున్నారు. దాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. అలాగే విమానం నుంచి బయటకు వస్తున్న సమయంలో రామ్మోహన్ నాయుడు అందరికీ, రామ్మోహన్ నాయుడుతో పాటు సిబ్బంది అందరూ కూడా అభివాదం చేస్తున్నారు. మనం ఈ చిత్రాన్ని కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక విజయనగరం జిల్లాలో భోగాపురం ప్రాంతం ప్రపంచ అగ్రశ్రేణి నగరిగా త్వరలో మారబోతుందని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. శంషాబాద్ ఢిల్లీ విమానాశ్రయాలకు దీటుగా భోగాపురంలోని అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయం నిలుస్తుందన్నారు. ఇక్కడ రన్వేపై విమాన ల్యాండింగ్ పరీక్ష నిర్వహణకు ఢిల్లీ నుంచి ఆదివారం ఆయన ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడుతో కలిసి ఎయిర్ ఇండియా ప్రత్యేక విమానంలో వచ్చారు. ఈ విమానం విజయవంతంగా ల్యాండ్ అయ్యింది. అనంతరం రామ్మోహన్ నాయుడు అక్కడ మాట్లాడుతూ ఈ ప్రక్రియ విజయవంతం అయిందంటే ప్రాజెక్టు నిర్మాణం చివరి దశకు చేరుకున్నట్లే, దీనివల్ల అంతర్జాతీయ నగరాలతో అనుసంధానం ఏర్పడుతుంది, స్థిరాస్తి వ్యాపారం, ఉపాధి కల్పన, వ్యవసాయం, ఆహారోత్పత్తుల ఎగుమతులు పెరుగుతాయి, పర్యాటక రంగం కూడా అభివృద్ధి చెందుతుంది. 4-5 నెలల్లో పూర్తిగా సిద్ధమయ్యాక ప్రధాని నరేంద్ర మోదీ దీన్ని ప్రారంభిస్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశీస్సులతో 18 నెలల్లోనే వేగంగా పనులు చేయగలిగామని. సాధారణంగా విమానాశ్రయం పనులు అనేవి అంత ఈజీగా అయ్యే పనులు కాదు.
వాస్తవానికి దీన్ని కూడా జిఎంఆర్ మాన్సాసు కలిపి సంయుక్తంగా నిర్మించాయి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇదే జిఎంఆర్కి గతంలో చంద్రబాబు గారు టెండర్లు కట్టబెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి విమర్శ చేశాడు. ఎందుకు జిఎంఆర్కే మీరు టెండర్లు కట్టబెడుతున్నారు అంటే దోచుకోవటానికే జిఎంఆర్ మాత్రమే కావాలా, వేరే కాంట్రాక్టర్లను మీరు ఎందుకు రానివ్వరు, జిఎంఆర్కి ఇచ్చిన దాని వెనక మీకున్న ఉద్దేశం ఏంటని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. సరే, వీడియోలన్నీ ఉన్నాయి, సో అది సపరేట్ వీడియో కాబట్టి నేను దాంట్లో చూపిస్తాను. సో యువత చేతిలో ఉపాధి సృష్టి, భోగాపురం విమానాశ్రయంతో ఉత్తరాంధ్ర ముఖ చిత్రం మారబోతుందని రామ్మోహన్ నాయుడు అన్నారు. విశాఖ ఈ ప్రాంతాన్ని ఆర్థిక నడవగా తీర్చిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పలు ప్రణాళికలు అమలు చేస్తుంది. యువత ఉపాధి అవకాశాలను అన్వేషించాల్సిన అవసరం లేదు, సృష్టించుకోవచ్చు. ఇక్కడ విమానాల నిర్వహణ, మరమ్మతుల కేంద్రాన్ని దేశంలోనే అత్యుత్తమంగా తీర్చిదిద్దుతాం. బ్రిటన్, అమెరికా, ఆస్ట్రేలియాలోని ఎంఆర్ఐ కేంద్రాలకు ధీటుగా అన్ని హంగులకు కూడా దీనికి కల్పిస్తామని చెప్పారు. దాదాపుగా దీంట్లో ఒక 500 ఎకరాల్లో విడి పనిముట్లు తయారు చేయడానికి అవకాశం ఉండేటట్టుగా ప్లాన్ చేస్తున్నారు. అంటే విమానాశ్రయం దాదాపుగా 2200 ఎకరాలు, 2300 ఎకరాల్లో విమానాశ్రయం ఉంటే ఒక 500 ఎకరాల్లో దీన్ని విడి పనిముట్లు తయారీ కేంద్రాలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. దీనివల్ల ఆ ఉద్యోగ సృష్టి, నిన్న రామ్మోహన్ నాయుడు చెప్పింది కూడా అదే, దీనివల్ల ఉపాధి సృష్టి కూడా జరుగుతుందనేది ఆయన చెప్పిన మాట. దీనికి సంబంధించినటువంటి మరొక వార్తను చూద్దాం. ఎగిరొచ్చిన ఎయిర్ బస్సు భోగాపురం ఎయిర్పోర్ట్లో క్షేమంగా దిగిన విమానం, తొలి ఫ్లైట్ ల్యాండింగ్ తో పులకించిన ఉత్తరాంధ్ర, ఢిల్లీలో బయలుదేరి ఉదయం 11 గంటలకు ల్యాండింగ్. ఉద్విగ్న క్షణాల మధ్య ట్రయల్ రన్ విజయవంతం. కేంద్ర మంత్రి రామ్మోహన్, ఇతర ప్రజాప్రతినిధుల రాక ఘన స్వాగతం పలికిన ఉత్తరాంధ్ర ప్రజాప్రతినిధులని చెప్పి చెప్పారు. నిన్న రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు. బుర్ర లేని వారే భోగాపురం విమానాశ్రయం కడతారన్న వైసీపీ అధినేత ఇప్పుడు ఏమంటారో సమాధానం చెప్పాలి. ఎయిర్పోర్టు పనులను Jagan అండుకో నీరుగార్చింది. ఈ విమానాశ్రయంలో ఉత్తరాంధ్రతో పాటు విశాఖ నగర రూపురేఖలు కూడా మారిపోతాయనంటే బుర్ర లేని వాడే భోగాపురం విమానాశ్రయం కడతారనే పదాన్ని జగన్మోహన్ రెడ్డి గతంలో వాడాడు. సో దానికి సంబంధించినటువంటి వీడియోలు ఉన్నాయి మన దగ్గర. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ విసిరారు మంత్రి. ఆ రోజు అన్నారు కదా బుర్ర లేనివాడు విమానాశ్రయం కడతాడన్నారు కదా, మరి ఈరోజు కట్టి చూపించాం కదా, ఇప్పుడు నీ తల ఎక్కడ పెట్టుకుంటావని ఇండైరెక్ట్గా ఆయన ఒక సవాలు కూడా విసరటం జరిగింది. ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల వాంఛ ఫలించింది. ఎయిర్ ఇండియా ఎయిర్ బస్సు ఎగురొచ్చి విజయనగరం జిల్లా భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో వాలింది. ట్రయల్ రన్లో భాగంగా ఉత్తరాంధ్ర ప్రజలను ఆశలను మోసుకుంటూ ఎయిర్ ఇండియా ఎయిర్ బస్సు A320 విమానం తొలిసారిగా ఆదివారం ఉదయం భోగాపురం ఎయిర్పోర్ట్లో క్షేమంగా ల్యాండ్ అయింది. ఈ చారిత్రాత్మక ఘట్టంలో ఉత్తరాంధ్ర నేల పులకరించింది. దాదాపుగా ఢిల్లీ నుంచి 1600 కిలోమీటర్లు ప్రయాణించినటువంటి ఆ విమానం, ఎయిర్ ఇండియా విమానం గంటన్నర వ్యవధిలోనే భోగాపురం చేరుకుంది.
ఈ స్వయంగా విచిత్రం ఏంటంటే, అంటే సాధారణంగా ఇలాంటి వాటిల్లో ప్రజాప్రతినిధులు ప్రయాణించరు. తొలిసారి ట్రయల్ రన్ కానీ లేదా టెస్టింగ్లు చేసేటప్పుడు కానీ అది ఎలా ఉంటుంది ఏంటో తెలియదు కాబట్టి సాధారణంగా ప్రజాప్రతినిధులు అంత సాహసం చేయరు. కానీ నిన్న స్వయంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడే ఆ విమానంలో, అంటే ట్రయల్ రన్, తొలిసారిగా ట్రయల్ రన్ నిర్వహిస్తున్నటువంటి విమానంలో ఆయనే వచ్చారు అంటే అది ఆయనకు ఉన్నటువంటి నమ్మకం, అది ఆయనకు ఆ ప్రాంతం మీద ఉన్నటువంటి ప్రేమ. సో మొత్తంగా ఆ ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల వాంఛ దాదాపుగా 2015లో ఎప్పుడైతే చంద్రబాబు గారు దీన్ని అనౌన్స్ చేశారో సో అప్పటి నుంచి కూడా వీళ్ళకి ఇదొక చిరకాల కలగానే మిగిలిపోయింది. సో దీనికి సంబంధించి ఎప్పుడు ఏం జరిగిందనే డేటా కూడా ఉందో ఒకసారి చూద్దాం. ఫిబ్రవరి 12, 2015 విజయనగరం పర్యటనలో తొలిసారిగా భోగాపురం ఎయిర్పోర్టుని చంద్రబాబు గారు ప్రకటించారు. సో వైభోగాపురం విశాఖపట్నంలో చంద్రబాబు ప్రకటన, విమానాల విడివిభాగాల తయారీ ఏర్పాటుకు కూడా సమ్మతి అని చెప్పి తొలిసారిగా ఆయన ప్రకటించారు. సో అది 2015 ఫిబ్రవరి 12. అలాగే ఏప్రిల్ 9, 2015న ఎయిర్పోర్ట్ కోసం భూసేకరణ మొదలుపెట్టారు. అంటే 2 నెలలు ఫిబ్రవరిలో మొదలు పెడితే ఏప్రిల్లోనే భూసేకరణ మొదలుపెట్టారు. దానికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక 2015 మే నాటికి ఆ ఎయిర్పోర్ట్ కోసం ఎస్పీవీని ఏర్పాటు చేసి జీవో కూడా విడుదల చేశారు. సో అదే వేగం భోగాపురం ఎయిర్పోర్ట్పై జీవో జారీ అని చెప్పి అప్పట్లో వచ్చినటువంటి వార్తలు అవి. సో అలాగే 2015 జూన్ 23న భోగాపురం ఎయిర్పోర్ట్ ప్లాన్కి ఎన్ఏఏ అనుమతి కూడా లభించింది. దానికి సంబంధించినటువంటి వార్త. అంటే ఎంత శరవేగంగా పనులు చేశారు అనటానికి ఇది ఒక నిదర్శనం. గతంలో జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు, ఇది తర్వాత చూద్దాం దాని గురించి. ఇక 2015 సెప్టెంబర్ 23న ఎప్పుడైతే దీనికి సంబంధించి ప్రభుత్వం పనులు వేగవంతం చేసిందో వెనువెంటనే ఏమైంది, భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు వేగం పుంజుకోవడంతో చుట్టుపక్కల భూములకు భారీగా రేటు పెరిగిందని చెప్పి ఎకరం 50 లక్షలు పలికిన ధర ఇప్పుడు కోటికి పైగా పెరిగిందని 1-2 ప్రాంతాల్లో ధరను బట్టి డిమాండ్ అనేది ఉందని చెప్పి అది ఒక వార్త వచ్చింది. ఇక 2015 డిసెంబర్ నాటికి కేంద్రం అనుమతి, అంటే దాదాపుగా 10 నెలల వ్యవధిలోనే చంద్రబాబు గారు ప్రకటించిన 10 నెలల వ్యవధిలోనే కేంద్రం నుంచి చంద్రబాబు గారు అనుమతి కూడా తీసుకొచ్చారు. సో ఏపీలో 3 కొత్త విమానాశ్రయాలని చెప్పి ఆమోదం తెలిపిన కేంద్రం అని చెప్పి అందులో భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎందుకంటే అప్పుడు కేంద్రంతో సఖ్యతగానే ఉన్నారు కాబట్టి చంద్రబాబు గారు వాటిని అయితే సాధించగలిగారు. అలాగే 2016 జూన్ 23 నాటికి భోగాపురం ఎయిర్పోర్టు భూసేకరణ వేగవంతం చేశారు. దానికి సంబంధించినటువంటి వార్త ఇది. అదే 2016 జూన్ 30 నాటికి 2400 ఎకరాలకు గాను 1550 ఎకరాలు భూసేకరణ పూర్తి చేశారు. అలాగే 2016 నవంబర్ నాటికి చంద్రబాబు గారు దీని మీద తీవ్ర స్థాయిలో సమీక్ష కూడా చేసి అంతర్జాతీయ విమానాశ్రయానికి ఏమాత్రం తగ్గకూడదని చెప్పి నాడు మాట్లాడారు. 2017 మే 17 నాటికి దాదాపుగా భూసేకరణ మొత్తం కూడా మిగిలింది. అనుకున్న భూమిలో కేవలం 70 ఎకరాలు మాత్రమే పెండింగ్ ఉండింది. అంటే దాదాపుగా రెండు సంవత్సరాల కాలంలోనే దాదాపుగా కంప్లీట్ భూసేకరణ అనేది చంద్రబాబు గారు పూర్తి చేశారు. అదే అతిపెద్ద టాస్క్. ఎందుకు టాస్క్ అంటే దీన్ని జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నాడు అప్పట్లో. సో అది సపరేట్గా మాట్లాడదాం దాని గురించి, అదొక వీడియో చేయాలి. అలాగే 2017 ఆగస్టు 14 నాటికి పర్యావరణ అనుమతులను చంద్రబాబు గారు తీసుకొచ్చారు. దానికి సంబంధించిన డేట్ మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. అలాగే 2018 అక్టోబర్ 28 నాటికి బిడ్ కూడా ఏర్పాటు చేశారు. సో నిర్మాణానికి ముందుకు వచ్చిన 7 సంస్థలు అంటే 2018 నాటికి చంద్రబాబు గారు టెండర్లు కూడా పిలిచేశారు. దానికి గాను 7 సంస్థలు ముందుకు కూడా వచ్చాయి. అప్పట్లో దీన్నే బోగా జిఎంఆర్కి ఇస్తే జగన్మోహన్ రెడ్డి విమర్శించాడు. 2019 ఫిబ్రవరి 14న భోగాపురం ఎయిర్పోర్ట్కి చంద్రబాబు గారు శంకుస్థాపన చేశారు. దానికి సంబంధించినటువంటి ఫోటోలను మనం ఇక్కడ చూడవచ్చు. ఇక తర్వాత ఎలక్షన్లు వచ్చాయనుకోండి. 2019 ఫిబ్రవరి 27న ఈ బాధ్యతను జిఎంఆర్కి అప్పగించారు. సో 7 సంస్థలు వస్తే అందులో జిఎంఆర్ మాన్సాసు సంయుక్తంగా ఈ టెండర్ని అయితే చేసేందుకు తీసుకున్నారు. ఇక ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి తర్వాత మాట్లాడిన మాటలు. సో ఇది పురోగతి. అంటే ఆల్మోస్ట్ ప్రకటన చంద్రబాబు గారే చేశారు, దానికి కేంద్ర అనుమతులు చంద్రబాబు గారే తెచ్చారు, భూసేకరణ చంద్రబాబు గారే ప్రారంభించారు, భూసేకరణ పూర్తి చేసింది కూడా చంద్రబాబు గారే, కేంద్ర పర్యావరణ అనుమతులు తీసుకొచ్చింది చంద్రబాబు గారే, దానికి శంకుస్థాపన చేసింది చంద్రబాబు గారే, దానికి టెండర్లు పిలిచింది చంద్రబాబు గారే, టెండర్లు ఖరారు చేసింది కూడా చంద్రబాబు గారే. సో మొత్తం చేసింది ఈయన కదా, కానీ జగన్మోహన్ రెడ్డి నాది క్రెడిట్ అంటాడు. సరే అదంతా వేరే అనుకోండి. అంటే చంద్రబాబు గారి చిత్తశుద్ధి ఎందుకు 2 అంతర్జాతీయ విమానాశ్రయాలు నిర్మించిన ఘనత చంద్రబాబు గారికి దక్కింది అన్నామంటే, ఇప్పుడు ఇది చూశారు కదా మీరు, మరి ఈ విమానాశ్రయంలో ఎవరి పాత్ర ఎంత ఉంది? ఇందులో చంద్రబాబు గారి పాత్ర లేదా, లేదా జగన్మోహన్ రెడ్డి మొత్తం విమానాశ్రయాన్ని నిర్మించాడు? సో కాబట్టి అందుకనే చంద్రబాబు గారు 2 అంతర్జాతీయ విమానాశ్రయాలు నిర్మించిన ఏకైక నేతగా చంద్రబాబు గారు చరిత్ర సృష్టించారు. సో ఏది ఏమైనా మొత్తంగా ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల కళ అయితే నెరవేరింది. మరొక్క 2-3 నెలల్లో ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఈ విమానాశ్రయం అయితే అందుబాటులోకి రాబోతుంది. మరొక 2-3 నెలల్లో ఉత్తరాంధ్ర ప్రజలు అక్కడి నుంచి ఆ విమానాలలో ఇతర దేశాలకు కూడా ప్రయాణించే అవకాశం అయితే రాబోతుంది. మొత్తంగా ఆంధ్ర ప్రజల కళలు మొత్తం కూడా సాకారం చేసినట్టుగా అయింది.